Hello friends, first promo వచ్చింది, సెకండ్ ప్రోమో వచ్చింది. ఫస్ట్ ప్రోమోలోనేమో కామెడీ కామెడీగా ఉంది. రెండో ప్రోమో కూడా చాలా విచిత్రాలు ఉన్నాయి, ఏడుపులు ఉన్నాయి, తిట్టుకోటాలు ఉన్నాయి, ఛాలెంజ్లు ఉన్నాయి. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. తర్వాత అసలు యష్మికి పృథ్వీకి ఏంటి తగాదా అది కూడా మాట్లాడుకుందాం. కొత్త చీఫ్లు వచ్చారు, వాళ్ళు ఎలా వచ్చారు, ఎవరయ్యారు చీఫ్ అది కూడా మాట్లాడుకుందాం. తర్వాత ఎలా చీఫ్ అవుతా చూస్తానని ఛాలెంజ్ చేస్తుంది యష్మి మణికంఠని, అది మాట్లాడుకుందాం. అయితే నిఖిల్ సీత భయపడుతున్నారు మణికంఠ నామినేట్ చేయడానికి, అది ఎందుకు ఎందుకు భయపడుతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఆదిత్య గారు సీతతో ఏం చెప్పాడు అనేది మనం మాట్లాడుకుందాము. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రోమోల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రోమో పాటలో కామెడీ కామెడీ కలర్ కలర్ అనే దాంట్లో పెట్టాడు. కలర్ వచ్చేటప్పటికి ఏ కలర్ చెప్తే బిగ్ బాస్ ఆ కలర్ ఐటెం తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. దాంట్లో వాళ్ళు ఫన్నీ ఫన్నీగా బాగా చేశాడు. ఫస్ట్ ప్రోమో అయిపోయింది. సెకండ్ ప్రోమో వచ్చేటప్పటికి చీఫ్ కంటెండర్గా నిఖిల్ ఎవరు ఎన్నుకుంటారు అని అంటే నాకు తెలిసి ఖచ్చితంగా యష్మిని ఎన్నుకోరు, ఎందుకంటే ఆల్రెడీ చేసింది ఫెయిల్ అయింది కాబట్టి యష్మిని ఎన్నుకోరు. సెకండ్ టైం ఎవరిని ఎన్నుకుంటారు? పృథ్వీని ఎన్నుకోవచ్చు. పృథ్వీనే ఖచ్చితంగా ఎన్నుకుంటాడు, ఎందుకంటే మా ఆదిత్య గారు నిన్న మొన్న వెళ్ళాడు కాబట్టి ఆదిత్య గారిని ఎన్నుకోడు. మొదటి నుంచి ఉన్న పృథ్వీనే కంటెండర్గా, చీఫ్ కంటెండర్గా ఎంపిక చేస్తాడు నిఖిల్. ఇప్పుడు మరి పృథ్వీ ఉంటే పృథ్వీకి ఆపోజిట్గా ఎవరో ఒకళ్ళు ఆడాలి కదా, వాళ్ళిద్దరిలో ఇద్దరు కాంతార క్లాన్ నుంచి కూడా ఒకళ్ళు రావాలి కదా. నాకు తెలిసి దాంట్లోంచి పృథ్వీకి ధీటుగా ఉండాలంటే నబీలే వచ్చి ఉంటాడు. వీళ్ళిద్దరు పోటీలో నబీలు చీఫ్ అయ్యాడని మనకు తెలుస్తుంది అక్కడ. ఓకే, ఈ చీఫ్ అవటానికి ఒక గేమ్ పెట్టారు అక్కడ. ఏం గేమ్ పెట్టారు? బేబీ. పోయినసారి కూడా బే బేబీ గేమ్ పెట్టారు. శివాజీ గారికి గౌతమ్ కృష్ణకి తగాదైంది ఈ గేమ్లోనే. పెద్ద పెద్ద కరుచుకొని తగాదైపోయి మైక్ తీసి ఇసిరి కొట్టి గౌతమ్ గేట్లు దీన్ని వెళ్ళిపోతాను గోల గోల చేశాడు ఈ గేమ్లోనే. అదే గేమ్ పెట్టారు ఇక్కడ. ఈ గేమ్లో యష్మి మణికంఠ తీసుకొచ్చింది. దాంట్లో మీకు కనపడుతుంది కదా, ఇద్దరు నిలబెడితే అక్కడ ప్రేరణ యష్మి ఉంటే యష్మిని తీసేశాడు మణికంఠని. ఆ ఒపీనియన్ అడిగితే యష్మిని తీసేసి ప్రేరణ ఉంచాడు. ఎందుకు? ప్రేరణ అసలు చీఫ్ అవ్వలేదు కాబట్టి. యష్మి ఆల్రెడీ అయ్యింది, నువ్వు ఆల్రెడీ అయ్యావు కంటే ఏమంటుంది అనుకున్నా, నేను అయ్యాను కానీ ఇంకా ప్రూవ్ చేసుకోవాలి నేనంటే ఫస్ట్ టైం ఫెయిల్ అయ్యావనే కదా అర్థం అన్నాడు. అంతే కదా, కరెక్ట్ పాయింటే కదా. ఫస్ట్ టైం ఫెయిల్ అయినందుకే కదా నామినేట్ చేసి అప్పటి నుంచి ఇప్పుడు పగ పెంచుకున్నది మణికంఠ మీద యష్మి. ఫస్ట్ టైం ఫే ఫెయిల్ అయ్యాను అర్థమే అదే కదా అన్నాడు. దానికి జవాబు లేదు. దట్లట్లట్లా చివరికి యష్మికి పృథ్వీకి పడింది. ఆ యష్మి ఏమంటుంది, ఒకసారి అయినోడు ఇంకోసారి అవ్వకూడదా, అంటే వీళ్ళందరూ కలిసి కూడా నువ్వు అసలు పృథ్వీ అయితే నీకు అంత సీనే లేదన్నట్టు మణికంఠని మాట్లాడుతున్నాడు. యష్మి అలాగంటుంది. ఏమి గేమ్ ఆడితేనే చీఫ్ అవ్వాలా అంటే చీఫ్ అయ్యే క్వాలిటీస్ మణికంఠలో లేవా? హౌస్ని మెయింటైన్ చేయలేడా? గేమ్ని లాజికల్గా ఆలోచించలేడా? మరి మణికంఠ అసలు పనికిరాడంట. ఎస్ నువ్వు పనికిరావంటున్నాడు పృథ్వీ. మరి ఏందో వాడు అంత ధీమాగా మాట్లాడతారు. యష్మి కానీ నువ్వు ఎలా అవుతావో చూస్తానంటుంది. దానికి మన మణికంఠ thanks for a house అంటే హౌస్ అనేటప్పటికి సీత కోపం వచ్చింది. నువ్వు యష్మికి నీకు అక్కడ పడింది, మీ ఇద్దరు మాట్లాడుకోవాలి కానీ ఆ మీ ఇద్దరు తీసుకొచ్చి హౌస్ అంతా గరుకుతావేంటి నువ్వు అని అంత కోపంగా ఎందుకు మాట్లాడిందంటే అంతకుముందు ఏం జరిగింది ఆ నైటు సీత నిఖిల్తో ఏం మాట్లాడింది, ఆ మాట్లాడిన ఆ మాటలకే ఇక్కడ సీత కోపం వచ్చింది. ఆ మాటలు వాడి మనసులో ఉన్నాయి కాబట్టి ఇక్కడ సీత కోపం వచ్చింది. నిఖిల్ ఏం మాట్లాడుకున్నాడు, ఏం మాట్లాడుకున్నారు, ఎవరెవరు ఎవరితో చెప్పారు, ఎందుకు భయపడుతున్నారు, ఆ మాటలు అర్థం ఏంటనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు సీత కోపడంగానే మణికంఠ ఏమన్నాడు, ఇప్పుడు ముందు వాళ్ళు కాదనుకుంటే వెనక వాళ్ళు కాదనుకుంటే మధ్యలో కార్నర్ ఉండేవాళ్ళే కదా, అంటే మణికంఠ కార్నర్ అవుతున్నాడు మణికంఠ క్రియేట్ చేసుకుంటున్నాడా? ఒకవేళ మణికంఠ క్రియేట్ చేసుకుంటే కార్నర్ అవటానికి ఆ నామినేషన్లు అన్నిసార్లు ఉండడు కదా. కార్నర్గా చేసుకోవాల్సిన అవసరం మణికంఠకి ఏముంది? ఏ వెళ్ళిపోయినా పర్లేదు అన్నట్టు ఉన్నాడు. ఎప్పుడు నామినేషన్లో పంపిస్తారో భయపడుతున్నాడు. కార్నర్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది ఆలోచించాలి. ఒకవేళ కార్నర్ తనే చేసుకుంటున్నాడు అనుకో, అంత తనే చేసుకొని తనే బ్లేమ్ చేసుకుంటాడు, తనకు తానే బ్లేమ్ చేసుకుంటాడా? ఒకవేళ కార్నర్ చేసుకోవడం వల్ల ఆడియన్స్ సింపతి ఓట్లేస్తున్నారు అని అనుకుంటున్నారా? అయితే మనం మాట్లాడుకుందాం. అసలు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇక్కడే ఉంది, జాగ్రత్తగా ఆలోచించండి మీరు కూడా. సీత నిఖిల్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి నిఖిల్ నీతో మాట్లాడాలంటే కూర్చోమని కూర్చున్నారు. కూర్చుని ఆదిత్య గారు నా దగ్గరకు వచ్చి, మీరు అందరూ మణికంఠాన్ని కార్నర్ చేసి మణికంఠాన్ని ఒక్కనే చేసి అన్ చేస్తున్నారు, అందువల్ల మణికంఠ ఆడియన్స్ దృష్టిలో హీరో అయిపోతున్నాడు, అందుకే నాలుగు వారాల నుంచి సేవ్ అవుతూనే ఉన్నాడు, మీరు కార్నర్ చే మీరు కార్నర్ చేయటం మణికంఠకు ప్లస్ అవుతుంది అని ఆదిత్య గారు నాతో చెప్తున్నాడని నిఖిల్తో చెప్పింది. చెప్పంటది నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఆదిత్య గారు చెప్పడమే కాదు నాకు కూడా అదే ఆలోచన వచ్చింది. మరి ఏం మాట్లాడుతున్నాడని ఏం ఫాలోయింగ్ ఉందంటే వాళ్ళకి ఎందుకు డౌట్ వస్తుంది, మణికంఠ జీరో. ఎందుకంటే మణికంఠ ఎవరో కూడా ఎవరికి తెలియదు, ఏ సినిమా ఫాలోయింగ్ లేదు, సీరియల్ ఫాలోయింగ్ లేదు, ఏ యూట్యూబ్ ఫాలోయింగ్ లేదు, మణికంఠ ఎవరో తెలియదు, జీరో. మరి మిగతా వాళ్ళందరూ కూడా సీరియల్స్ ఫాలోయింగ్ ఉన్నవాళ్ళే, తర్వాత ఏదైనా చిన్న సినిమాలు చేసిన వాళ్ళే, హీరోయిన్లుగా చేసిన వాళ్ళే, హీరోలుగా చేసిన వాళ్ళే, తర్వాత ఈ పది పది యూట్యూబర్స్ ఉన్నారు, తర్వాత ఫ్రాంక్ వీడియోలు చేసేవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఫేమస్. మనందరం ఫేమస్ కదా, మనందరం ఎవరికో తెలుసు, మణికంఠ ఎవరికో తెలియదు, ఎలా సేవ్ అవుతున్నాడు?
నిజంగానే మనమందరూ నామినేట్ అతను చేయటం వల్ల అతను వీళ్ళందరికీ నేను కార్నర్ అవుతున్నానని బయటికి ప్రొజెక్ట్ చేస్తున్నాడా? అతనే మనం కార్నర్ చేయకపోయినా మనం మంచి చెప్పినా కానీ అది చెడుగా బయటికి పంపిస్తున్నాడు ఆడియన్స్ దృష్టికి. అందరు కలిసి నన్ను కార్నర్ చేస్తున్నారని ఆడియన్స్ అనుకోవాలని ఇతను బిహేవ్ చేస్తున్నాడా? మరి అలా చేయకపోతే వీళ్ళు ఎలా సేవ్ అవుతున్నాడు, ఏ విషయంలో సేవ్ సేవ్ అవుతున్నాడు అని చాలా బాగా మాట్లాడుతుంది. అని అంటే నిఖిల్ అన్నాడు, అవును కదా నాకు కూడా డౌట్ వస్తుంది, నిజంగానే అంత సేవ్ అవుతున్నాడు అంటే నాకు కూడా డౌట్గానే ఉంది, వాడు టెన్షన్ పడుతున్నాడు కానీ నాకు కూడా డౌట్గానే ఉంది, నేను ఇక నామినేట్ చేయను, ఎందుకంటే నాలుగు వారాలు వరుసన సేవ్ అవుతూ వస్తున్నాడు, మరి అదేంది నాకు అర్థం కావట్లేదు, ఒకవేళ మనం చేసినందువల్ల మనమే అతన్ని హీరో చేస్తున్నామేమో, మనమే అతనికి ఇమ్యూనిటీ ఇస్తున్నట్టుంది, మనం చేసిన పనుల వల్ల అతనికి ప్లస్ అవుతుంది, మనం ఏదైనా అన్నా కానీ అది ఆయన సింపతితోటి మొహం లాబెట్టి చేస్తున్నాడు కాబట్టి ఆడియన్స్ అతను ఆదరిస్తున్నారు, సింపతితోటే సేవ్ అవుతున్నాడు అతను, అంతేగాని ఆటతోటి కాదు, అతను ఫాలోయింగ్ కాదు అని మాట్లాడుకున్నారు. చూసారా, కనపడే మణికంఠ శత్రువు యష్మి అయితే కనపడని శత్రువు సీత. ఎంత లాజికల్గా ఆలోచించింది చూసారా. చూసి ఇక మనం సే నామినేట్ చేయొద్దు మణికంఠని, మణికంఠని మనం నామినేట్ చేయకుండా ఉంటే ఎలా ఓట్లేస్తారు జనము, అప్పుడు చూద్దాము సింపతి వస్తారో ఎలా చూద్దాము. తర్వాత మణికంఠ గురించి ఆడియన్స్కి ఆలోచనే ఆలోచించరు. ఇప్పుడు నామినేషన్లో ఉంటేనే కదా ఆలోచించేది, నామినేషన్లో డిస్కషన్లో పెద్ద పెద్ద గొడవ అవుతుంటేనే కదా ఆడియన్స్ ఆలోచించేది. ఇప్పుడు మనం నామినేట్ చేయకుండా ఉంటే మణికంఠ గురించి ఎవరు కూడా డిస్కస్ చేయరు, ఎవరు ఆలోచించరు ఆడియన్స్. కాబట్టి అప్పుడు అతను సత్తా ఏందని మనకు అర్థమవుతుంది, మనం అసలు నామినేట్ చేయొద్దని నిఖిల్ సీత మాట్లాడుకుంటున్నారు. వాళ్ళే హీరోని చేస్తున్నారంట. వాస్తవానికి కరెక్టే, ఎందుకంటే వాళ్ళు అనే మాటలు, వాళ్ళు చేసే పనులు, చిన్నదాని పెద్దానికి ప్రతిదానికి ఎవరి మీద కోపం ఉండబోయి మణికంఠ మీద పడతారు, ఎవరి మీద కోపం ఆ కోపాన్ని తీసుకెళ్ళి మణికంఠ మీద చూపిస్తారు. అదంతా కూడా మణికంఠ ప్లస్ అవుతుంది. కాకపోతే మణికంఠకు అర్థం కావట్లేదు, దీనివల్ల మణికంఠ ప్లస్ అవుతున్న సంగతి మణికంఠకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇక్కడ కొంతమంది ఏమనుకుంటున్నారంటే మణికంఠే తనకు తానుగా కార్నర్ అవుతున్నాడేమో అనుకుంటారు. తనకు తానుగా కార్నర్ అవటానికి అదొక డ్రామా క్రియేట్ చేయడానికి అవకాశమే లేదు. తను అంటున్నాడు, వాళ్ళు ఎదురు అనేస్తున్నారు. దానివల్ల కొంచెం ఒకవేళ మీకు అట్లా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, మణికంఠే తనకు తానుగా కార్నర్ అవుతున్నాడా, తనకు తానే బయట ఆడియన్స్కి కార్నర్ అవుతున్నారని ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడా అనేది మీకు అనిపిస్తే, ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ తర్వాత సీత ఏమంటుంది, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారు కదా, ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ హౌస్లో ఉన్న మన లోపల పాత వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర బాగా మాట్లాడతారు, ఎవరి దగ్గర తక్కువ మాట్లాడతారు, ఎవరి దగ్గర అసలు మాట్లాడరు, ఇది గమనించాలి మనము. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరితో ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి బయట ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నట్లు లెక్క. వాళ్ళు ఎక్కువగా ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళకి ఎక్కువగా బయట ఫాలోయింగ్ ఉన్నట్లు లెక్క ఉంటే అప్పుడు ఆ పర్సన్కి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు ఫ్రెండ్ అవుతారు కాబట్టి ఆ ఫాలోయింగ్ వీళ్ళకి కూడా వర్తించిద్ది. తర్వాత ఎవరితో తక్కువ మాట్లాడితే వాళ్ళకి తక్కువ ఫాలోయింగ్ ఉన్నట్టు బయట లెక్క, ఎవరితో మాట్లాడుకుని సరిగా ఉన్నట్టు వాళ్ళ ఫాలోయింగ్ లేనట్టు. ఈ విధంగా మనం గమనించాలి వాళ్ళని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఎవరితో బాగా మాట్లాడుతారు అనేది. దాన్ని బట్టి ఎవరికి బయట ఎంత సత్తా ఉందనేది, మనకి ఆడియన్స్లో ఎంత విలువ ఉందనేది, ఎంత ఓటింగ్ పర్సంటేజ్ మనకు ఉన్నదనేది, ఆడియన్స్ మన గురించి ఎంత ఆలోచిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు ఇది గమనించాలని నిఖిల్కి చెప్తుంది. సరే, సీత ఎంత తెలివైందో చూసారా, ఎంత అబ్జర్వేషన్ చేసిందో. అంటే బయట ఉండి చాలా ఈ షోలన్నీ ఫాలో అవుతుంది. తర్వాత పోయినసారి ప్రతిసారి మన శివాజీ గారు ఏమన్నాడు, ఆడియన్స్ వస్తున్నారు ఆడియన్స్ వస్తున్నారు అనేవాడు. దాన్ని బట్టి పోయినసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ప్రశాంత్ ఫాలోయింగ్ ఉందని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు చూడు, అదంతా కూడా గమనించింది. ఎందుకు ప్రశాంత్ మీద ఎక్కువ సింపతితో కూడా ఆడియన్స్ ప్రశాంత్ని అమాయకుని చేశారన్నట్టు పైకి లేపారు. అదే సింపతి ఇప్పుడు మణికంఠకు కూడా వర్కౌట్ అవుతుంది. కాబట్టి మనం ఎంత ఫాలోయింగ్ అనేది ఈ విధంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ప్రవర్తించే విధానాన్ని బట్టి, తీరును బట్టి, మాట్లాడే విధానాన్ని బట్టి మనం క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు అని నిఖిల్తో చెప్తుంది అబ్జర్వ్ చేయమని. ఎంత తెలివిగా ఉందో చూసి సీత, ఎంత అప్డేట్గా ఉందో సీత. మరి ఇంత అప్డేట్గా ఉన్నది నిన్న తను తీసినందుకు ఎందుకు తీశారు ఏందనేది వాళ్ళు వివరణ ఇస్తున్నా కానీ తీసుకోకుండా అంత గగ్గోలు పెట్టి ప్రేరణ కంటే నేను తక్కువ అని అంత గోల పెట్టి నైట్ అంతా వృధా చేసింది, గోల గోల చేసింది, ఏడ్ చేసింది. ప్రతి ఒక్కళ్ళని పాయింట్ అవుట్ చేస్తా, నా క్లాను నా ఇష్టం అన్నట్టు. ఇప్పుడు ఏం చేశారు, ఎత్తి అవతల పడేశారు, చీఫ్ పోస్ట్ నుంచి పీక్ అవతల పడేశారు. సరిపోలా? కాంతార క్లా క్లాన్ వచ్చి రెండు గేమ్లు ఓడిపోయేటప్పటికి బిగ్ బాస్ ఎత్తి అవతల పడేశాడు. పడేసి ఇప్పుడు కొత్త చీఫ్కి టాస్క్ పెట్టారు. దాంట్లో పృథ్వీ వర్సెస్ నబీల్ అయ్యాడు. ఇప్పుడు నబీల్ కొత్త చీఫ్ అయ్యాడు. అయితే సెకండ్ చీఫ్ ఎవరంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారు కదా, వాళ్ళ బ్యాచ్కి వాళ్ళకి వేరే చీఫ్, వీళ్ళు పాత వాళ్ళ వరకు నబీల్ ఉంటాడు. వీళ్ళు కాంతార టీము శక్తి టీము కాదు, రెండు ఒకటే. కాంతార ప్లస్ శక్తి, కాంతార శక్తి టీం ఒకటే అయిపోయింది. అంటే ఓల్డ్ వర్సెస్ న్యూ అనమాట. పాత వాళ్ళ టీంకి చీఫ్ నబీలు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కొత్త వాళ్ళకి, వాళ్ళల్లో వాళ్ళ పెడితే వాళ్ళు ఎవరవుతారనేది మనం వచ్చినాక వాళ్ళు ఆడితే కానీ తెలియదు మనకి. ఇక్కడైతే మాత్రం యష్మి మాత్రం యష్మి కానీ సీత కానీ ఎవరిద్దరు కూర్చున్నా మణికంఠ టాపిక్, ఎవరొక ముగ్గురు కూర్చున్నా మణికంఠ టాపిక్. మణికంఠ టాపిక్ లేకుండా హౌస్లో ఎవ్వరు మాట్లాడట్లేదు. మణికంఠ టాపిక్ లేనిదే బిగ్ బాస్ హౌస్లో ఏ ఎపిసోడ్ కూడా ముందుకు వెళ్ళటం లేదు, అది మంచి అయినా చెడైనా. ఓకే, ఇందాక మణికంఠ అన్నాడు, ఆదిత్య గారు నాకు తండ్రిలాగా, మా నాన్నగారు కూడా అట్లే చెప్పేవాడు, నేను వినలేదు, అదే విధంగా చెప్తున్నారు ఆదిత్య గారు కూడా అంటున్నాడు ప్రేరణతోటి. అంటే తన దాకా వస్తే కానీ అన్నీ తెలియదు అన్నట్టు, ఇక్కడికి వస్తే కానీ వాళ్ళ నాన్న విలువ మణికంఠ తెలియలే. మొదట్లో ఒకసారి ఏడ్చాడు బిగ్ బాస్ ముందు, నాకు మా నాన్న కావాలి, నా కూతురు కావాలని ఏడ్చాడు.
అంటే అప్పుడు అర్థమైంది, తన తండ్రి అయిన తర్వాత తన తండ్రి విలువ తెలిసి వచ్చింది. కాబట్టి నిన్న ప్రేరణతో కూడా అన్నాడు, ఆదిత్య గారు సేమ్ మా నాన్న ఆదిత్య గారు ఎలా చెప్తారు మా నాన్నగారు కూడా అలా చెప్పేవాళ్ళు అని వాళ్ళ నాన్న గుర్తు చేసుకుంటున్నాడు. చూసారా, ముందేం చెప్పాడు, మా నాన్నగారు నన్ను చూడలేదు అన్నట్టు మాట్లాడు. ఇప్పుడు మరి ఆ నాన్న గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు కదా, నేను వినలేదు ఇలాగే చెప్పేవాడు మంచిగా అని అంటే ప్రేరణ ఏం చెప్పేవాడు అంటే అది కట్ చేసేది చూపిలే మనకి. కానీ తన తండ్రి విలువ అనేది మణికంఠకి ఇప్పుడు తెలిసి వచ్చిందనమాట. కాబట్టి అదైతే మంచి అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. తన తండ్రి విలువనే తెలుసుకున్నాడు కాబట్టి మణికంఠ ఇంకా ఎదుగుతాడు, ఎదుగుదలకి వెళ్తాడు, పెద్ద ఎదుగుదల ఎత్తులోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఆడియన్స్ మీరు గమనించండి, మణికంఠ తనకు తానే కార్నర్ కార్నర్ అవుతున్నాడా లేక హౌస్ చేస్తుందా, అది మీరు ఆలోచించి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.